రోడ్డు ప్రమాదాల నియంత్రణ, శాంతిభద్రతల పరిరక్షణ, నేర నియంత్రణలో భాగంగా పట్టణంలో ఆకస్మిక తనిఖీలు. జిల్లా ఎస్పీ ఎ.ఆర్.దామోదర్ మాట్లాడుతూ విజయనగరం పట్టణంలో వాహన తనిఖీలు చేపట్టేందుకు ఎనభై ప్రాంతాలను గుర్తించి ఆయా ప్రాంతాల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టామన్నారు. ఈ తనిఖీల్లో నలుగురు డీఎస్పీలు, పన్నెండు మంది సిఐలు, ముప్పై మూడు మంది ఎస్ఐలతో సహా సుమారు మూడు వందల యాభై మంది సిబ్బందిని వినియోగించామన్నారు. ఈ తనిఖీల్లో వాహన పత్రాలు సక్రమంగా ఉన్నవి, లేనిది గుర్తించి రికార్డులు సక్రమంగా లేని వాహనాలను సీజ్ చేస్తామన్నారు. అదే విధంగా నిబంధనలకు విరుద్ధంగా సైలెన్సర్లను మార్పులు చేసి శబ్ద కాలుష్యంకు కారణమవుతున్న వాహనాలను కూడా సీజ్ చేస్తామన్నారు. మైనరు డ్రైవింగు, హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనాలు నడిపిన వారిపైన కేసులు నమోదు చేస్తామని జిల్లా ఎస్పీ ఎ.ఆర్.దామోదర్ తెలిపారు. వాహన తనిఖీల్లో ప్రజలకు రహదారి భద్రత పట్ల కూడా అవగాహన కల్పించి హెల్మెట్ ధారణ ఎంత ప్రయోజనకరమో వాహనదారులకు వివరించామన్నారు. రహదారి భద్రతకు ప్రాధాన్యత కల్పిస్తూ మద్యం సేవించి వాహనాలు నడిపిన సుమారు యాభై మందికి జైలు శిక్ష విధించే విధంగా చర్యలు చేపట్టామన్నారు. ప్రమాదాలు జరగకుండా లైన్ డిపార్ట్మెంట్స్ సహకారంతో రహదారుల ప్రక్కన ఉన్న మొక్కలను తొలగిస్తున్నామని, ప్రమాదాలకు కారణమవుతున్న రహదారులను గుర్తించి ఆయా డిపార్ట్మెంట్స్ దృష్టికి తీసుకుని వెళ్లి మరమ్మతులు చేపట్టే విధంగా చర్యలు చేపడుతున్నామన్నారు.